హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇవాళ వచ్చేసి ఇవాళ మంగళవారము. ఇక్కడ మంగళవారం మాత్రమే జరుగుతుంది సర్దార్నగర్ అంగడి వచ్చేసి. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే మనము మూడో వీడియో అనమాట. రెండు వీడియోలు ఆల్రెడీ అప్లోడ్ చేసేసిన, ఇది మూడో వీడియో అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి మనము రైతులతో అయితే అడుగుదాం ఏమేమి రేట్లు ఉన్నాయి. ఒకసారి అయితే అడుగుదాం రైతులతో అయితే ఏమేమి రేట్లు ఉన్నాయని చెప్పేసి ఒకసారి అడిగి మనం వాళ్ళ మాటల్లో విందాము. ఇప్పుడు చాలా డౌన్ అయిపోయింది ఆవుల మొత్తానికి ఆవుల రేట్ అయితే డౌన్ అయిపోయింది. ఒకసారి అయితే మళ్ళీ అడుగుదాము. మీకు కొనొచ్చు, మంచిగా ఆరేడు చీరలు ఇస్తున్నాయి. పాలు అయితే డౌన్ కాదు, పాలు ఎప్పుడు ఏం రేట్ ఉంటే అదే రేట్ ఉంటుంది. ఇప్పుడు ఆవులు అయితే రైతులతో అయితే అడుగుదాం రండి, అడుగుదాం రండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదన్నీ రైతు ఆవులు అనమాట. ఇక్కడ ప్రస్తుతానికి అయితే ఒక్కొక్క పట్టుకొచ్చిన వాళ్ళే ఉంటారు, ఒక్కొక్క పట్టుకొచ్చిన వాళ్ళే ఉంటారు. కాకపోతే మనము చూడాల్సిందంటే ఇప్పుడు మనము రైతు ఆవులు అయితే ఏమేమి రేట్లు ఉన్నాయో ఒకసారి అయితే కనుక్కుందాము. ఇలా 12 తారీఖు వచ్చేసి మనము డిసెంబర్ అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనము ఇక్కడ ఉన్నామన్నమాట. అన్న, ఇది ఏం రేట్ చెప్తున్నావే? ఏం రేట్ చెప్తున్నావు?
42 చెప్పిన.
42? 42. మళ్ళీ ఇప్పుడు ఈ ఆవు ఈనిందా? ఈనిందా?
ఇగో ఇలాగ అదే.
ఈ దూడ మాత్రం అదే. ఇది ఏంది దూడ? ఇది కొన్ని ఆవులు ఇట్లా కట్టేసుకుంటారు చూడు, దేవుళ్ళలా కట్టేసుకుంటారు చూడు, చెవులు పెద్దవనే ఇది. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఆడలేనా మోడలేనా?
మొగలేగా.
మళ్ళీ ఏం రేట్? 42? ఎంత? 45?
42 చెప్పిన.
42,000. ఇప్పుడు పాలేమిస్తుంది అది?
3-3 ఇస్తుంది.
3-3 వచ్చేసి ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, 3-3 షేర్లు ఇస్తుంది అంట పాలు అయితే. ఇప్పుడు మళ్ళీ 42,000 అయితే చెప్తున్నాను అనమాట. ఇప్పుడు అంటే ఎన్ని నెలలు అవుతుంది ఈయన?
నెల 15 రోజులు అయ్యి.
ఎంత?
నెల 15 రోజులు.
నెల 15 రోజులు, నెల 15 రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు రైతుల ఆవులు అయితే తక్కువనే ఉన్నాయి, 42,000 అంట. ఇప్పుడు ఒకసారి అయితే ఇప్పుడు మనము ఈ విధంగా అయితే ఆవు ఉందన్నమాట. నీ నెంబర్ చెప్తావా? నీ నెంబర్ చెప్పు,
నెంబర్ అంటే
గుర్తుందా?
చెప్పాలి తీసి.
ఫ్రెండ్స్ ఈ ఆవు అది మంచి అయితే ఇక్కడ అయితే నెంబర్ చెప్తాను. నెంబర్ చెప్పన్నా.
84 65 01 93 12 12.
84 65 01 93 42 12. Friends ఇక్కడ అయితే ఇక ఈ ఆవు అయితే ఈ విధంగా ఉన్నాయి. నీకు అంటే ఎలాంటి ఆవులు కావాల్సిన చూస్తావు కదా నువ్వు,
చూద్దామని నేను దంద నేను దంద
అంటే మీ ఇంటావా ఇది? అంటే దండలా ఏవా? ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మనకు కావాల్సింది అయితే కాదు మనీ. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం చూడొచ్చు, మనం ఇదైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. రైతావులు అయితే ఈ విధంగా రేట్లు ఉన్నాయని చెప్పేసి నేను చూపిస్తున్నా. కావాలంటే ఆ నెంబర్ కాల్ చేయొచ్చు.
కాలేపుతుంది తన.
ఫ్రెండ్స్ ఇక్కడ సెకండ్ హాఫ్ అయితే వెళ్ళిపోతున్నాం మనము. సెకండ్ హాఫ్ ఒకసారి అయితే రైతుల ఆవులు ఏ విధంగా రేట్లు ఉన్నాయని చెప్పేసి ఒకసారి అయితే అడుగుతున్నాను మనం ప్రస్తుతానికి అయితే. మళ్ళీ ఒకసారి అయితే అడుగుదాము. వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఆవు నీదా నా పెద్ద మంచి నీదా ఆవు? ఏం రేట్ ఇస్తున్నావు? ఏం రేట్ చెప్తున్నావు?
30,000 చెప్తాను. 30,000.
ఫ్రెండ్స్ 30,000 మాత్రం ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ రైతు ఆవులు మాత్రం చాలా డల్లుగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈనింది ఆల్రెడీ ఆవు అయితే. మళ్ళీ డల్లుగా ఉన్న ఆవులు మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు డౌన్ అయిపోయింది. ఇప్పుడు రేట్ అయితే రైతు ఆవులు అయితే ఏం రేట్లు అయితే చెప్తలేరు అన్నమాట. నీదేనా ఆవు? ఎంత రేటు? 62? ఈనిందా? ఇదేనా? 15 5 రోజులా 6 రోజులు అవుతుంది? వారం అవుతుందా? మళ్ళీ ఏం రేట్ ఇస్తున్నా? 62. పాలు ఇస్తుందా ఏమన్నా?
ఎంత ఇస్తుంది? ఆర్ఆర్. ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఆర్ఆర్ చీరలు ఇస్తుంది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనం అక్కడ చూడగలుగుతున్నాం కదా, వారం రోజులు అయితే అవుతుందంట ఈయన అయితే ఆర్ఆర్ చీరలు అయితే పాలిస్తుందంట. మనం ఇప్పుడు చూడొచ్చు. ఇప్పుడు మన ఈ ఆవు ఇప్పుడు ఈ లోకల్ అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఆర్ఆర్ చీరలు అయితే పాలిస్తుంది. మళ్ళీ చూడొచ్చు మీరైతే ప్రస్తుతానికి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకైతే ఇప్పుడు రేట్ ఎంత అన్నావు? 62? 62,000. నీ నెంబర్ చెప్పగలుగుతావా? చెప్పు.
918 2053239.
చెప్పుకుంటూ వెళ్ళిపో, కొంచెం స్లో చెప్పు.
918 2053239.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ యావ కస్టమర్ అంటే ఈ యావ మంచి అయితే ఇక్కడ నెంబర్ అయితే చెప్పడం జరిగింది. మీకు కావాలంటే ఇక్కడ ఫోన్ కూడా చేయవచ్చు, కాంటాక్ట్ నెంబర్ అయితే చెప్పారు కదా. ఇప్పుడు నెక్స్ట్ వీడియో అయితే ఇప్పుడు మనం నెక్స్ట్ వీడియో కాదు, ఇప్పుడు మనము ఏంటంటే రైతులతో అయితే కనుక్కుంటున్నాము ఏమేమి రేట్లు ఉన్నాయని చెప్పేసి ఒకసారి కనుక్కుంటున్నాము. అట్లని చెప్పేసి ఇక్కడ చూసుకు అయితే వచ్చేసాం మనం అయితే. ఏం రేట్ ఇస్తున్నావు తరపు? ఏం రేట్ ఇస్తున్నావు? 40,000. ఈ కట్టిందా అది? ఎన్ని నెలలు అవుతుంది? ఎంత? 4 నెలలు అవుతుంది. ఇంకొచ్చేసి ఇంకా 6 నెలలు టైం ఉందన్నమాట. నేను చూసినారు కదా తరపు అనమాట. ఇప్పుడు మనకు కావాల్సింది ఇలా పోతుంది అంటావా? అయితే పోతుందా? పోతే అయితే ఇప్పుడు అంటే రైతుల ఈ ఆవులు ఏం రేట్లు ఉన్నాయని చెప్పేసి యూట్యూబ్లో పెడుతున్నా అట్లా. నేను చూసినారు కదా, మనం అయితే చూడొచ్చు. ఇక్కడ ఒక్క ఈత కూడా ఈనలేదు అనమాట, ఒక ఈత కూడా ఈనలేదు. ఆల్రెడీ ఇప్పుడు ఈ తరపులాగా ఉంది, చూడగలుగుతున్నాం కదా మనం అయితే. ఫ్రెండ్స్ లాస్ట్ ఆవు కోసం అయితే తిరుగుతున్నాను అనమాట. లాస్ట్ ఆవు రైతుల ఆవు వీడియో తీయడానికి అయితే తిరుగుతున్నా. వచ్చేసి మళ్ళీ ఒకసారి అయితే అడుగుదాం. ఆవు నీదేనా? అయితే ఆవు నీదేనా?
నాది.
ఏం రేటు చెప్తున్నా?
75 చెప్పిన.
75.
75.
ఈనిందా?
ఈయన నీకుంది.
ఈయనకి ఉంది. తర్వాత ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది ఈయన?
ఈ నెల ఇంత.
ఈ నెల ఇంతది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, 75 చెప్తున్నంట. రైతుల ఆవులు అయితే ఈ విధంగా అయితే రేట్లు ఉన్నాయన్నమాట. మనం చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇంకా నెల అయితే ఇంతదంట. మళ్ళీ ఇప్పుడు నీ దగ్గర పాలెన్ని ఇచ్చిందే? నీ దగ్గర పాలెన్ని ఇచ్చింది?
పూటకి 8 లీటర్లు ఇస్తుంది.
అంటే 16 లీటర్లు ఇచ్చింది ఒక్కరోజు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, 16 లీటర్లు ఇచ్చిందంట వచ్చేసి ఒక్కరోజు అయితే. మనం అయితే 75,000 చెప్తుందంట ఈ తాత అయితే. మళ్ళీ ఇప్పుడు ఈ తాత నెంబర్ అయితే మనం కాంటాక్ట్ నెంబర్ అయితే అడుగుదాం, అయితే అడగనైతే అడుగుదాం ఫ్రెండ్స్. ఇప్పుడు మన 75,000 అంటే అలా పోకపోతే ఇక చెప్తాం. నీ నెంబర్ చెప్తావా? నీ నెంబర్ చెప్తావా?
నా నెంబర్ నా నోటికి మధ్యలో.
నోటి మీద లేదంట. ఓకే ఓకే, రైతుల ఆవులు ఎట్లున్నా అడుగుతున్నాను నేను అట్లా. ఈ ఆవు బాగుంది, కాకపోతే ఇప్పుడు 70,000 చెప్తుండు. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ తాత నెంబర్ అయితే నోటి మీద అయితే లేదంట. ఇప్పుడు వదిలేదాం అది. ఇంకా చాలా ఆవులు ఉన్నాయి, మీకు ఎట్లాంటి ఆవులు కావాలంటే అట్లాంటి ఆవులు నేను చూపించగలుగుతా. ఇప్పుడు రైతు ఆవులు ఏ విధంగా రేట్లు ఉన్నాయో ఒకసారి అయితే కనుక్కుందామని నేనైతే చూపిస్తున్నాను అట్లా. ఫ్రెండ్స్ చూశారు కదా, ఆవుల రేట్లు అయితే చాలా అంటే చాలా డల్గా ఉన్నాయి. ఇప్పుడు మొత్తానికి అయితే రైతుల ఆవులు కూడా అడిగి చూశాను. ఒక 40,000 నుంచి ఈయన హెచ్ఎఫ్ ఆవులు అయితే 70,000 వరకు ఉన్నాయన్నమాట మనకు. ఇప్పుడైతే ఇప్పుడు ఆ విధంగా రేట్లు అవుతుంది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఆ విధంగా రేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మన 40,000 నుంచి కూడా దొరుకుతాయి మనకైతే. ఇప్పుడు మనకు కావాల్సిన అయితే ఇప్పుడు ఇవాళ డల్ ఉందని చెప్పేసి వీడియోలు కూడా సరిగా తీయలేను అని చెప్పేసి, ఎండ కూడా బాగా కొడుతుంది అట్లని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నా వీడియోకి సపోర్ట్ చేయండి.
నెక్స్ట్ వారం చూద్దాము. నెక్స్ట్ వారం ఒక రోజు వీడియోస్ అయితే పెడతా. మీకు ఒకటే చెప్తున్నా ఫ్రెండ్, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అది ఒకటి, అంటే ఎలాంటి ఆవులు కావాలో అలాంటి ఆవులు నాకు కామెంట్ చేయండి. నేను చూపించగలుగుతా, ఖచ్చితంగా ఉంటే ఖచ్చితంగా చూపించగలుగుతా. Okay friend.